हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కుందేళ్ళు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి వీడియోస్ ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్ ఏదైతే మీరు అమ్మాలనుకుంటున్నారో వాటి గురించి నీట్గా డీటెయిల్స్ రాసి పంపించండి. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి తప్పకుండా అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇది బ్రీడింగ్ యూనిట్ లాగా కనిపిస్తూ ఉంది, చూస్తున్నారు కదా, అన్ని పెద్ద కుందేళ్ళే కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం వచ్చేసి ఒక పదమూడు ఉన్నాయనేసి చెప్తున్నారండి. టోటల్గా ఒక పదమూడు అనేవి ఉన్నాయి. సో ఇది అడ్రస్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ వనపర్తి అనేసి మాత్రమే రాసున్నారండి. వనపర్తి అనేసి మాత్రమే రాసున్నారు. ఈశ్వర్ ఆసిల్ ఫామ్ అనేసి బ్రదర్ ఫామ్ పేరు చెప్పినారు. మొత్తం ఒక పదమూడు కుందేళ్ళు అనేవి ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి బ్రీడర్లు, ఈ బ్రీడర్లు ఇవి పెద్దవి. సో ఒక్కొక్కటి వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్పినారండి ధర వచ్చేసి. సో ఇంట్రెస్ట్ నా పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఈ పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన బ్రీడ్ ఒక ర్యాబిట్ కాస్ట్ అనేసి చెప్పినారు, అంటే పెద్దవి మాత్రమే అమ్ముతున్నాడు బ్రీడర్స్. సో వెయ్యి రూపాయలుగా చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ అయితే వీటి అయితే పంపించడం కుదరదు అనుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బ్రీడర్స్ కావాలనుకునే వాళ్ళు పదమూడు ఉన్నాయి అంటున్నారు. వనపర్తి అనేసి బ్రదర్ చెప్పినారు. వెయ్యి రూపాయలండి ఒక్కొక్కటి వచ్చేసి.